Good morning daddies and kings, good morning. చిన్న వివరణ, మన క్యూ లైఫ్లో సర్వర్ జామ్ అవుతుంది. ఎక్కువ మంది యాక్టివ్ అంటే యాక్సెస్లో ఆన్లైన్లోకి రావడం, యాక్టివ్స్ అన్నీ చేయడం వల్ల జామ్ అవుతుంది. కొంచెం దానికోసం హై సర్వర్ సర్వర్ని హై కెపాసిటీ తీసుకెళ్తున్నాను. దానికి కొంచెం టైం పడుతుంది. అంతవరకు ఈలోగా ఈలోగా ఖాళీగా ఉండకుండా మనం మన క్వాంటమ్ ఎక్స్చేంజ్లోని రెఫరల్స్ వర్క్ ఉన్నది, మనం ఎక్కువగా జాయినింగ్స్ తీసుకెళ్ళాలి. వాటి మీద కొంత టైం వర్క్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఈలోగా చేస్తే మరి వాళ్ళందరూ ఇక్కడ తీసుకురావచ్చు. అలాగే కిబోలోను ఆప్షన్స్ కూడా నేను ఇచ్చేస్తున్నాను, వాటి వరకు కొంత చూడండి. ఇప్పుడు మనకు మూడు ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి కిబోలో చేసుకోవచ్చు, లేదా క్యూ లైఫ్లో చేయొచ్చు, లేదంటే ఎక్స్చేంజ్లో చేసుకోవచ్చు. ఇప్పుడు క్యూ లైఫ్లో కొంచెం వర్క్ అవుతుంది, ఆ క్యాష్ పంపించడం ఇవన్నీ లేట్ అవుతుంది కాబట్టి హై దాన్ని ఫ్రీక్వెన్సీ పెంచుతున్నాను. కాబట్టి ఈ రెండింటిలో వర్క్ చేస్తారని, ముఖ్యంగా క్యూ ఎక్స్చేంజ్లో ఎక్కువ కమ్యూనిటీ తీసుకురావాలి. అదే మనకి ఫైనాన్షియల్ బోర్వెల్, అది దాని మీద ఈ లోపు అది వర్క్ చేస్తారని ఆశిస్తున్నాను, కోరుతున్నాను. ఎందుకంటే మూడు ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి అసలు ఖాళీ ఉండదు మనం. Thank you. నేను సాయంత్రం అంటే ఇప్పుడు నేను వర్క్లో ఉన్నాను కాబట్టి నేను ఏ సమాధానం చెప్పలేను. ఈ సర్వర్ గురించి చెప్పాల్సి వచ్చింది. ఎవరైనా ఫోన్ చేసినా ఎవరైనా మెసేజ్ పెట్టినా వెంటనే స్పందించకపోతే తప్పుగా తీసుకోవాలని ఆశిస్తున్నాను. లవ్ you daddies, జై హింద్.